Hello friends, welcome back to my channel. ఈరోజు మనం మునక్కాయల్ని ఏ విధంగా స్టోర్ చేసుకోవాలో తెలుసుకోబోతున్నాము. అందులో కూడా ఫ్రిడ్జ్ లేని వారు మునక్కాయల్ని ఎక్కువ రోజులు నిల్వ చేసుకోవాలంటే ఏ విధంగా స్టోర్ చేసుకోవచ్చు అనే దాని గురించి ఈరోజు నేను మీకు చెప్పబోతున్నాను. ముందుగా మునక్కాయల్ని మీకు కావాల్సిన సైజులో కట్ చేసి పెట్టుకొని పీల్ తీసేసుకోండి. తర్వాత ఒక బాక్స్ కానీ లేదా ఎయిర్ టైట్ కంటైనర్ కానీ తీసుకోండి. తీసుకొని బాటంలో ఒక టిష్యూని ఈ విధంగా పరిచేసుకోండి. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి మునక్కాయలు ఉన్నాయి కదా, వాటిని ఒకదాని తర్వాత ఒకటి బాక్స్ నిండా వేసేసుకోండి. వే ఇలా వేసేసుకోవడం వల్ల మీకు టిష్యూ మునక్కాయలకు ఉన్నటువంటి తడిని మొత్తాన్ని తీసివేయడానికి హెల్ప్ చేస్తుంది. దాని ద్వారా మీకు వన్ వీక్ వరకు మునక్కాయలు అనేవి పాడవకుండా ఉండడానికి హెల్ప్ అవుతుందన్నమాట. ఇలా వేసేసుకున్న తర్వాత పైన కూడా ఇంకొక టిష్యూ పెట్టేసుకోండి. ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత బాక్స్కి మూత పెట్టేసుకోండి. పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోండి. అంతేనండి, చాలా సింపుల్. మీరు కూడా ఫాలో అయిపోయి నాకు కమెంట్ చేసేసేయండి.